నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పెట్టుకున్న తర్వాత వాడే కలుపు మందులు, అదేవిధంగా పత్తి చెట్టు నాలుగు నుంచి రెండు నుంచి నాలుగు ఆకుల పైన ఎప్పుడు వస్తుందో అప్పుడు మనకు వెడల్పాకు కలుపు జాతి మొక్కలు కావచ్చు, మనకు నిటూరుగా ఏదైతే పెరిగే కలుపు జాతి గడ్డి మొలకలు ఉంటాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి, సో అది ఒక ఎకరానికి ఎంత వాడాలి, ఏ కంపెనీది వాడాలి అనేది, ఏ టెక్నికల్ ఉన్న వాడాలి మందు వాడాలి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియో చూడకన్నా ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం పత్తి పంట పైన కావచ్చు, ఇతర అన్ని రకాల పంట వివరాలు అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో చాలామంది రైతులు ఇప్పటికే పత్తి పెట్టుకోవడం జరిగింది. సో కొద్ది వరకు రైతులు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో ఏంటంటే మనకు ఫస్ట్గా ప్రీ ఎమర్జెన్సీ ఎప్పుడైతే పత్తి పెట్టుకున్న తర్వాత అయితే మనకు నలభై ఇరవై ఐదు నుంచి నలభై ఎనిమిది గంటలు వాడాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో మనకు పెండిమిథాలిన్ టెక్నికల్ ఉన్న థర్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ కావచ్చు, ఎయిట్ కావచ్చు, సారీ నేను ఒక మెన్షన్ కూడా చేస్తాను మీకు. ఈ పెండిమిథాలిన్ టెక్నికల్ ఉన్న మందు ఏదైతే మనకు పత్తి పెట్టుకున్న తర్వాత కూడా అయితే మనకు లోపట్ల ఉన్న ఏదైతే కలుపు విత్తనం ఉంటుందో దాన్ని చంపేయడం జరుగుతుంది. ఈ మందు మనం భూమి పైన స్ప్రే చేసుకున్న తర్వాత మనకు భూమి పైన ఒక పొరలాగా ఏర్పడి ఈ కలుపుని పైన రానియకుండా చేస్తుంది అన్నమాట. సో దీని డోస్ కానీ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అయితే వాడుకుంటూ ఉంటారు. సో మీరు దగ్గరున్న షాప్ని విజిట్ అయ్యి దీని డోసు తీసుకున్న కన్నా ముందు ఒక డోస్ అయితే డోస్ తెలుసుకొని అయితే వాడుకోండి అన్నమాట. సో ఈ పెండిమిథాలిన్ అన్న కంటెంట్ వచ్చేసి మనకు ఏదైతే భూమిలో ఉన్న ఏదైతే విత్తనాన్ని చంపేయడం జరుగుతుంది, అయితే మనకు భూమి పైన స్ప్రే చేసుకున్న తర్వాత ఇది ఒక పొరలాగా మారి దీన్ని కలుపుని పైన రాకుండా చేస్తుంది అన్నమాట. సో ఇది పెండిమిథాలిన్ టెక్నికల్ ఉన్న ఇది ఒక మందు అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు బెస్ట్గా మనకు ప్రీ ఎమర్జెన్సీ ఫస్ట్గానే మనం కొట్టుకున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మనకు చేనులో ఎలాంటి కలుపు అనేది కనిపించకుండా ఉంటుంది అన్నమాట. దీని మధ్యలో మనము ఇరవై రోజుల వరకు ఎలాంటి అంతర్కృషి కానీ చేయకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అక్కడక్కడ మనము దీన్ని పొరని కానీ తెంపేసినట్లయితే మనకు అక్కడ నుంచి గడ్డి అనేది ఏర్పడడం జరుగుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనము పత్తి పెట్టుకున్న తర్వాత ఇరవై ఐదు రోజుల వరకు రానియకుండా ఉన్న కలుపు మందు. సో నెక్స్ట్ వచ్చేసి మనం పత్తి పెట్టుకున్న తర్వాత రెండు నుంచి ఆరు నాలుగు ఆకుల పైన ఎప్పుడైతే పత్తి వస్తుందో అప్పుడు మనకు నిట్టూరుగా పెరిగే ఒక గడ్డి జాతి, లేకపోతే మనకు వెడల్పాకు గడ్డి జాతి ఏదైతే ఉంటుందో దానికోసం ఏ మందు వాడుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతూ ఉంటే ఒక లైక్ అయితే చేయండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్నమాట. సో మనము ఇప్పుడు సెకండ్ వచ్చేసి మనకు ఏదైతే పొడుగా జాతి ఏదైతే మనకు నిటూరుగా పెరిగే ఏదైతే గడ్డి జాతి ఉంటుందో దానికోసం వచ్చేసి మార్కెట్లో అదమా కంపెనీ వాళ్ళ ఏజిల్ అనేది ఉంటుంది. దీంట్లో ప్రొఫె క్విజ్ ఏదైతే మనకు టెక్నికల్ మీకు విస్తా చూపి చూడండి, టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకు నిటూరుగా ఏదైతే గడ్డి జాతి ఉంటుందో దానికి కంట్రోల్ చేయడానికి అయితే మాత్రమే పనికిస్తుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే మీరు వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు వెడల్పు జాతి కలుపు కానీ మీకు మీ చేనులో కనిపించినట్లయితే మనకు దీనికోసం వచ్చేసి హిట్వీడ్ అనేది ఉంటుంది. సో హిట్వీడ్ వచ్చేసి మనకు వెడల్పాకు జాతి కలుపుని అయితే మనకు కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీ చేనులో నిటూరుగా పెరిగే గడ్డి జాతి కావచ్చు, లేకపోతే వెడల్పాకు గడ్డి జాతి ఏదైతే ఉంటుందో రెండుని కూడా ఉన్నాయనుకున్నట్లయితే, రెండుని కంట్రోల్ చేయాలనుకున్నట్లయితే మీకు ఈ రెండు కూడా మిక్స్ చేసి వాడుకున్నట్లయితే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అన్నమాట. సో ఇవి రెండు కూడా మనకు నిటూరుగా పెరిగే గడ్డి జాతి, అదేవిధంగా వెడల్పాకు గడ్డి జాతిని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్గా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ రెండు కూడా మార్కెట్లో దొరకకపోతే మనకు మార్కెట్లో హిట్విడ్ మ్యాక్స్, గోద్రేజ్ కంపెనీ వాళ్ళ హిట్విడ్ మ్యాక్స్ అనేది ఉంటుంది. దీంట్లో ఈ రెండు కంటెంట్లు కాంబినేషన్గా మిక్స్ అయ్యి ఉంటాయి. కాబట్టి ఇవి రెండు కూడా మనకు పత్తి ప పత్తి పంట ఏదైతే పత్తిలో ఉండే రెండు రకాల గడ్డి జాతిని మనకు కంట్రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో గడ్డి వచ్చేసి మనకు రెండు నుంచి నాలుగు జా నాలుగు ఆకుల పైన ఉన్నట్లయితే కలుపుని మనకు కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్గా తొందరగా కంట్రోల్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడైతే మనకు ఈ గడ్డి ముదురుగా అయిన తర్వాత మనకు అప్పటికి మనకు ఎక్కువ రిజల్ట్ అనేది దీని దీంట్లో కనిపిస్తలేదు. గత సంవత్సరం మనము ముదురు ఎప్పుడైతే కలుపు వచ్చేసి ఒక ఫీట్ వరకు అయిన తర్వాత ఆకులు ఐదారు పది ఆకులు అయిన తర్వాత మనం స్ప్రే చేసుకున్నట్లయితే దానికి ఎక్కువ రిజల్ట్ అనేది కనిపిస్తలేదు అన్నమాట. సో ఇది స్ప్రే చేసుకున్న తర్వాత కూడా మనము నాలుగైదు రోజులు అయిన తర్వాత దీన్ని గుంటుకు కానీ అంతర్కృషి కానీ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. కలుపుని కూడా తొందరగానే మనము భూమిలో కలిపేసినట్లయితే మనకు ఉంటుంది అన్నమాట. సో ఇవి మూడు కూడా మనకు ఏదైతే మనకు ఫస్ట్ వచ్చేసి పెండిమిథాలిన్ ఎలా పనిచేస్తుంది అనేది కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పత్తి పెట్టుకున్న తర్వాత కూడా మనకు ఇరవై ఐదు ముప్పై రోజులలో మనకు ఏదైతే పొడువుగా పెరిగే గడ్డి జాతి, వెడల్పాకు గడ్డి జాతిని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది కూడా మనము ఈ వీడియోలో చెప్పడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్గా మనకు ప్రతి ఒక్క పత్తి పంటపై వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది కావచ్చు, మనకు ఈ పత్తి పంటలో వచ్చే రోగాల గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. Next వీడియోలో మనము ఇంకొక కొత్త టాపిక్తో కలుద్దాం. జై హింద్.